ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని daku Maharaj ఈవెంట్ జరిగే ప్లేస్లో అయితే ఉన్నాం. ఇది ఎక్కడో తెలుసుకోవాలనుకుంటే క్లియర్గా లాస్ట్ వరకు వీడియో చూడండి. నేను ఫస్ట్ నుంచి టవర్ క్లాక్ దగ్గర నుంచి వీడియో అనేది కవర్ చేసినాను. సో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you. Last వరకు చూడండి, చాలా లెంతీగా ఉంటుంది వీడియో. ప్రజెంట్ అనంతపూర్లోని టవర్ క్లాక్ సర్కిల్లో ఉన్నాం. టవర్ క్లాక్ సర్కిల్లో Daku Maharaj ఫ్లెక్సీ అయితే కట్టారు, ఫ్లెక్సీలు కట్టారు, అలాగే కట్అవుట్ కూడా కట్టారు చూడండి. సో ఇక్కడి నుంచి ఈవెంట్కి దారి పొడవునా కట్అవుట్లు ఎక్కడెక్కడ కట్టారో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ లెంత్గా ఉన్నా కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే బాలయ్య ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో మనము టవర్ క్లాక్ ఆపోజిట్ లో ఉన్నాము. సో ఇది టవర్ క్లాక్. సో ఇక్కడ నుండి సప్తగిరి సర్కిల్కి వెళ్దాము. అక్కడ తీస్తున్నారు. మనం ఇట్లే వెళ్ళాలి, సప్తగిరి సర్కిల్కి ఇట్లే వెళ్ళాలి, ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి. ఇప్పుడు స్ట్రైట్ వెళ్దాం, ఎక్కడెక్కడ ఫ్లెక్సీ కట్టాలో చూద్దాం. సో ఇది సప్తగిరి సర్కిల్కి వెళ్ళే దారి. సో ఇక్కడైతే ఏవి కట్టలేదు. సో ఓన్లీ మనకి టవర్ క్లాక్ దగ్గర మాత్రమే కట్టినారు. సో ఇక్కడైతే ఈ రూట్కి అయితే ఎక్కడ ఏమేమి కట్టలేదు. సో ముందుకు వెళ్దాం, అట్లే ఇంకా ఎక్కడ కట్టారనేది తెలుస్తుంది మనకి. ప్రస్తుతం మనం నామా టవర్ దగ్గర ఉన్నాం. సో ఈ సర్కిల్ అయితే ఇంకా ఏవి కట్టలేదు, ఫ్లెక్సీలు ఎక్కడ కట్టలేదు. సో బాలయ్య ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. అలాగే రఘువీర టవర్ దగ్గర కూడా ఉన్నాం. ఇది రఘువీర టవర్. సో ఇక్కడ కూడా ఏవి కట్టలేదు. సో నందిని హోటల్ దగ్గర అయితే ఒక ఫ్లెక్సీ అయితే కట్టారు, సారీ ఫ్లెక్సీ కట్టారు, అలాగే కటౌట్ కూడా కట్టారు. భారీ కటౌట్ కట్టారు చూడండి.
చూడండి. సో దాదాపు ఒక 60 ఫీట్లు ఉంటుందంట. నేను 40 ఫీట్లు అని చెప్పినా నేను. సో 60 ఫీట్ల పైన ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. అలాగే ఇది సప్తగిరి సర్కిల్, ఇక్కడ కూడా కట్టారు చూడండి ఫ్లెక్సీలు. అలాగే ఇక్కడ కూడా కట్టారు అనంతపూర్ జగన్ గారి ఫ్లెక్సీలు. అలాగే ఇదంతా ఫ్లెక్సీలు కట్టారు చూడండి బాలయ్య బాబు గారివి. సో ఇది సప్తగిరి సర్కిల్. మనము పెద్ద ఆసుపత్రి రూట్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది పెద్ద ఆసుపత్రి రూటు, అక్కడ కూడా కట్టారు చూడండి ఫ్లెక్సీలు. సో ప్రస్తుతానికి మనం మున్సిపల్ ఆఫీస్ సర్కిల్లో ఉన్నాం. ఇక్కడ రామ్ చరణ్ గేమ్ చేంజర్ కట్అవుట్ కూడా కట్టారు చూడండి. సో ఇలా వెళ్తే ఇది పెద్ద ఆసుపత్రి రూటు. సో రామ్నగర్. అలాగే ఇక్కడ ఏడ కట్టలేదు మనకి ఫ్లెక్సీలు అయితే ఎక్కడే కట్టలేదు. సో అలాగే ఇది అంబేద్కర్ సర్కిల్, ఇక్కడ కూడా కట్టినారు లేదు చూద్దాం ఫ్లెక్సీలు. సో ఇక్కడైతే కట్టినారు కానీ ఫ్లెక్సీలు ఏమనేది తెలియదు, చాలా కట్టినారు. ఇక్కడ కూడా కట్టినారు ఫ్లెక్సీలు. సో అనంతపూర్ జగన్ గారు కట్టారు. ఇది అనంతపూర్ జగన్ గారు. అలాగే మనకి అటు సైడ్ కూడా కట్టారు చూడండి. అటు సైడ్ కూడా అనంతపూర్ జగన్ గారు అయితే ఫ్లెక్సీలు కట్టారు. సో ఇప్పుడు ముందుకు వెళ్దాం ఇట్లే. ప్రస్తుతానికి మనం ఎస్ఎస్బి కాలేజ్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడైతే ఇంకా ఏమి కట్టలేదు. అలాగే ముందుకు వెళ్దాం. సో బాలయ్య ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పొద్దున్నే 6 గంటలకి ఈ వీడియో కవర్ చేస్తున్నాను, ఒక రోజు ముందుగానే. మళ్ళీ రేపు నైట్ కూడా ఫ్లెక్సీలు అనేది కడతారు. సో చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలా మంది అడుగుతున్నారు కదా ఈవెంట్ ఎక్కడ, ఈవెంట్ ఎక్కడ అని. సో మీకు క్లియర్గా రూట్ మ్యాప్తో సహా చూపిస్తున్నాను. ఇది తెలుగు తల్లి విగ్రహం, ఇది పెద్ద ఆసుపత్రి సర్కిల్ అంటారు చాలా మంది. సో ఇక్కడైతే తెలుగుదేశం వాళ్ళు కట్టారు. సో ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్తే తెలుస్తుంది మనకి ఇంకా ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కట్టారు అనేది.
సో వీడియో కొద్దిగా లెంతీగా ఉండొచ్చు, ఎందుకంటే మీకు రూట్ మ్యాప్ మొత్తం చూపిస్తాను కాబట్టి లెంతీగా ఉండొచ్చు. మీరు స్కిప్ చేయొద్దండి, మధ్య మధ్యలో స్కిప్ చేస్తే తెలియదు మీకు. సో ఇది పెద్ద ఆసుపత్రి, సృజన సెవంతి ఆసుపత్రి అంటారు చాలా మంది. సో ఇది పెద్ద ఆసుపత్రి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు, పెద్ద ఆసుపత్రి సర్కిల్లో కూడా కట్టారు అనంతపురం జగన్ గారు, చూడండి. సో మనం ఇప్పుడు ఫ్లైఓవర్ ఎక్కుతాం పైకి. సో ఈరోజు నైట్కి కడతారు ఫ్లెక్సీలు. నేను ముందుగానే తీస్తున్నాను, మనకి రూట్ మ్యాప్ ఎక్కడని చాలా మంది అడుగుతున్నారు కదా, ముందుగానే తీస్తున్నాను. సో ఇది రామ్నగర్ ఫ్లైఓవర్, అలాగే అంబేద్కర్ ఫ్లైఓవర్ అంటారు, రామ్నగర్ ఫ్లైఓవర్ అంటారు. సో మనం ఫ్లైఓవర్ పైకి అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు. ఇక్కడైతే ఏడా కట్టలేదు ఇంకా ఫ్లైఓవర్కి అయితే ఎక్కడే కట్టలే. రూట్ మ్యాప్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. అలాగే కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సినిమా అయిపోయేంత వరకు వీడియో రెగ్యులర్గా ప్రతిరోజు వీడియో అనేది కవర్ చేస్తుంటాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈరోజు నైటే భూమి పూజ చేసినారంట. నైట్ నైట్ భూమి పూజ చేసినారు. రోజు బాగుంది అనుకుంటా, అందుకే నైట్ నైటే భూమి పూజ చేసినారు. ఈవెంట్ దగ్గర పనులు స్టార్ట్ చేస్తారు కదా, మనకి డీజే ఇలాంటివి పెడతారు కాబట్టి మనకి స్టేజ్ అయితే కట్టేయడానికి నైట్ నైటే భూమి పూజ చేసినారు. సో ఇక్కడైతే ఎక్కడ కట్టలేదు ఇంకా ఫ్లెక్సీలు ఈ బ్రిడ్జి పైన అయితే. కొద్దిగా నాయిస్గా ఉండొచ్చు, ఎందుకంటే బండి స్పీడ్తో నడుపుతున్నాం కాబట్టి కొద్దిగా నాయిసీగా ఉండొచ్చు మనకి. ఫ్లైఓవర్ మొత్తం దిగేసినాం మనము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కట్టారు మళ్ళీ ఫ్లెక్సీలు nandamuri Balakrishna, అలాగే లోకేష్, అనంతపూర్ జగన్ గారు ఇలా ఫ్లెక్సీలు అయితే కట్టారు చూడండి. అలాగే ఇక్కడ కూడా కట్టారు.
సో మనం శ్రీనగర్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇది మొత్తం శ్రీనగర్ కాలనీ రూట్ అంటారు, కొంతమంది మంగళూరు కాలనీ అంటారు, కొంత ఇక్కడ ముందుకు వెళ్తే శ్రీనగర్ కాలనీ వస్తుంది. ఇది మంగళూరు కాలనీ అంటారు, ఓల్డ్ కాలనీ. సో ఎక్కువ మంది రాజకీయ నాయకులంతా ఇక్కడే ఉంటారు, ఈ కాలనీలోనే ఉంటారు. ఫ్రెండ్స్, అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. మీకు రూట్ మ్యాప్ కూడా చూపిస్తున్నాను, ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కట్టినది కూడా చూపిస్తున్నాను. సో అక్కడక్కడ తెలుగుదేశం వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు, మీకు తెలిసిపోతుంది. మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ఇక్కడే ఎక్కువ ఉంటారు. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి ఫ్లెక్సీలు. సో ఒకరోజు ముందుగానే మనం వీడియో కవర్ చేస్తాం కాబట్టి తక్కువ ఫ్లెక్సీలు కడుతున్నారు, లేదంటే చాలా కడతారు ఫ్లెక్సీలు. ఇక్కడ నుండి చాలా కట్టినారు ఫ్లెక్సీలు, దావ పొడుగున మొత్తం ఫ్లెక్సీలు కట్టినారు, చూసుకోవచ్చు. అలాగే రోడ్డు కూడా కొత్తగా వేసినారు చూడండి. సో ఇక్కడ నుండి ఇంకా ఫ్లెక్సీలు మొత్తం దావంతా ఫ్లెక్సీలే. ఈవెంట్ అనేది ఇక్కడే జరుగుతుంది కాబట్టి రోడ్డు కూడా కొత్త రోడ్డు వేసినారు. ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది. చూడండి ఎట్లా కట్టినారు చూడండి ఫ్లెక్సీలు. అలాగే అందరూ పొద్దున్న పొద్దున్నే పార్క్ కూడా వస్తున్నారు. ఈ పార్కు ఇక్కడైతే కట్టలేదు ఇంకా. సో ఇక్కడ కూడా కడుతున్నారు. ఫ్లెక్సీలు ఇంకా కట్టడానికి రెడీ చేస్తున్నారు చూడండి. అలాగే రోడ్డు కూడా వేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. రోడ్డు పొడవునా ఫ్లెక్సీలు అయితే కడుతున్నారు. ఈరోజు సాయంత్రం లేదా మధ్యాహ్నం ఇంకొక వీడియో అయితే కవర్ చేస్తాను. ఈ రోడ్డు కూడా కొత్త రోడ్డు వేసినారు ఈవెంట్ సందర్భంగా అనుకుంటాను. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. సో ఒకటే తీస్తున్నా, చాలా కష్టపడి తీస్తాను వీడియో. వీడియో అయితే ఒకటే తీస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఈవెంట్కి దగ్గర దగ్గరలో వచ్చేసినాం మనము. సో దారి పొడుగునా ఫ్లెక్సీలు అయితే కడుతున్నారు ఇంకాను. ఈ రోజు నైట్కి నాకు తెలిసి భారీ కడతారు. సో నిన్న సాయంత్రం వచ్చినాక నేను ఫ్లెక్సీలు అయితే ఎన్ని కట్టలేదు. సో ఓన్లీ ఈవెంట్ స్థలం ఒకటే చూసుకొని వెళ్ళాను అంతే నేను.
మొత్తం ఫ్లెక్సీలు ఆటికి ఇటికి వాంచి పడేసినారు ఫ్లెక్సీలు. నాయన నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా ఫ్లెక్సీలు కట్టారు ఇక్కడ ఈవెంట్ దగ్గర. సో ఫస్ట్ టైం మందే ఈ ఈవెంట్ వీడియో కవర్ చేస్తాను. సో అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో అనేది. చూడండి, మ్యాక్సిమం దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. ఇంకా ఫ్లెక్సీలు కట్టేవి చాలా ఉంటాయి, అప్పుడే అయిపోలేదు. ఎక్సలెంట్ ఉంది. రాత్రి అయితే భూమి పూజ చేసినారు, చాలా లేట్గా చేసినారు రాత్రి భూమి పూజ. వెహికల్స్ అన్నీ వచ్చినాయి. భూమి లోపల అయితే వర్క్ చేస్తున్నారు. సో అలాగే ఫ్లెక్సీలు ఎలా ఉండాలని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో ఆ సైడ్ ఈ సైడ్ ఫ్లెక్సీలు అయితే కడుతున్నారు ఇంకా. అలాగే ఇక్కడ కూడా కడుతున్నారు చూడండి ఫ్లెక్సీలు. ఇది ఈవెంట్, ఇది ప్లేస్, సారీ ఇది సవేరా ఆసుపత్రి బ్యాక్ సైడ్ ఇది. సో ఇక్కడ టపాకులు ఇవన్నీ అమ్ముతారు. సో ఇదే ప్లేస్లోనే మనకి ఈవెంట్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. సో thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి. సో thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, చేయకోకుండా ఉండొద్దండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. జై బాలయ్య అని కామెంట్ చేయండి. చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో.